ఖమ్మం జిల్లా భద్రాచలంలో రెండో రోజు యువజనోత్సవాలు ఉత్సాహంగా సాగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 10 జిల్లాల నుంచి తరలివచ్చిన యువతతో భద్రాద్రి ప్రాంతం సందడిగా మారింది. యువ కళాకారులు తమ సత్తా చాటుకునేందుకు పోటీ పడుతున్నారు. సమాజాన్ని ప్రస్తుతం వేధిస్తున్న సమస్యలు, ఇబ్బందులను ప్రతిబింబించేలా కళాకారులు తమ ప్రదర్శనలు ఇస్తున్నారు. శాస్త్రీయ, జానపద అంశాలతో పాటు రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కళా ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి.
భద్రాచలం యువ కళాకారులతో సందడిగా మారింది. 2 రోజులుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరుగుతున్న రాష్ట్రస్థాయి యువజనోత్సవాలకు అన్ని జిల్లాల నుంచి కళాకారులు భారీగా తరలివచ్చారు. 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా వివిధ అంశాల్లో యువతీ యువకులు పోటీ పడుతున్నారు. శాస్త్రీయ, జానపద అంశాలతో పాటు సమాజాన్ని పట్టిపీడిస్తున్న రుగ్మతల గురించి కళాకారుల సందేశాత్మక ప్రదర్శనలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి.
స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడమే మాకు ఫస్ట్ టైం. ఇది వన్ యాక్ట్ ప్లే చేస్తున్నాం మేము. తర్వాత స్టేట్ ఫస్ట్ అనుకోలేదు మేము చేస్తామని, బట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ వచ్చింది, దాని తర్వాత స్టేట్ లెవెల్లో వచ్చింది. గర్ల్ చైల్డ్ని సేవ్ చేయడమును, డ్రగ్ అడిక్షన్ నుండి ఎలా స్పాయిల్ అవుతున్నారు యూత్, అవి చేసాము.
వన్ యాక్ట్ ప్లే చేశాము. థీమ్ వచ్చేసి భ్రూణ హత్య గురించి. ఇక్కడ ఆడపిల్లను కడుపులోనే చంపేస్తున్నారు, దాని గురించి అవేర్నెస్ ఇవ్వడం కోసం ఆ డ్రామా చేశాము. కానీ మా కాన్ఫిడెన్స్ని బట్టి మేము చాలా బాగా చేశాము.
నేను మా గ్రూప్ వాళ్ళతోని హిందీ వన్ యాక్ట్ ప్లే కోసం వచ్చాము. మా థీమ్ కరప్షన్ని ఎలా నిర్మూలించడం అనేది మా థీమ్. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు ఇలా, చాలా బాగుంది.
మేము ఇక్కడ ఫోక్ డ్యాన్స్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చినందుకు ఇంతవరకు మేము కష్టపడి ఇంత కృషి చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు ఇంతమంది కళాకారులను కలుస్తామని కూడా ఎప్పుడూ మేము జీవితంలో అనుకోలేదు, కానీ ఇప్పుడు కలిసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏకపాత్రాభినయం, నాటికలు, వక్తృత్వ పోటీల్లో విద్యార్థులు సామాజిక అంశాలపై గళమెత్తారు. ఎప్పుడూ తరగతి గదుల్లో పుస్తకాలతో పోటీపడే విద్యార్థులకు ఈ యువజనోత్సవాలు తమ ప్రతిభను చాటేందుకు ఓ వేదికగా నిలుస్తున్నాయి. ఇక్కడ నెగ్గి జాతీయ స్థాయి యువజనోత్సవాలకు అర్హత సాధించేందుకు తహతహలాడుతున్నారు.
पांडे का जन्म 19 जुलाई 1800 दस्तावेज उत्तर प्रदेश के बालिया जिला के नागांव गांव में हुआ था। इनके पिता का नाम दिवाकर पांडे, वे कोलकाता के पास।
డిస్ట్రిక్ట్ లెవెల్ ఫస్ట్ వచ్చింది మా డ్యాన్స్, ఫోక్ డ్యాన్స్. ఇది చేతులు పట్టుకొని చేయాల్సి ఉంటుంది. ఇది సంప్రదాయ నృత్య రూపకము. తెలంగాణ పండుగల్లో ఎల్లమ్మ పండుగ ముఖ్యమైనది కాబట్టి ఎల్లమ్మ తలుస్తూ పాడే పాట ఇది. ఆమె గురించి తెలుపుతూ పాడే సాంగ్ ఇది. పాడుతూ డ్యాన్స్ చేయాలి సాంగ్, లైవ్ సాంగ్.
మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. సో భద్రాచలంలో పెట్టారని చెప్పేసి వన్ యాక్ట్ ప్లే చేయడానికి చాలా ఉత్సాహంతో వచ్చాము. మా స్కిట్ కూడా చాలా బాగా జరిగింది. ఖచ్చితంగా సెలెక్ట్ అవుతామని అనుకుంటున్నాము.
రాముల వారి సన్నిధిలో ఇటువంటి మహోన్నతమైన ఉత్సవం జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నేను నా టీం అందరం పార్టిసిపేట్ చేశాము. ఖచ్చితంగా కప్పుకొట్టి నేషనల్స్కి వెళ్తామని ధీమాతో ఉన్నాము.
నిజంగా చాలా బాగుందండి. ఎందుకంటే ఇట్లా యూత్ని కానీ వీళ్ళందరికీ మంచి లైఫ్ ఇవ్వడం చాలా బాగా అనిపిస్తుందండి. ఫుడ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారండి.
3 రోజుల ఉత్సవాల్లో తొలి రోజు ప్రారంభ కార్యక్రమ ప్రదర్శనలు ఉండగా, రెండో రోజు శాస్త్రీయ నృత్యాలు, ఏకపాత్రాభినయం, నాటికలు, నృత్య రూపకాలు జరిగాయి. మూడో రోజు జానపద అంశాలతో పాటు విజేతలకు బహుమతులు అందించనున్నారు.